Welcome to Teenmar Review. భయ్, ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మూవీ న్యూస్లకు సంబంధించిన అప్డేట్స్ అనమాట. భయ్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్, ప్రభాస్ గురించి అయితే మంచి అప్డేట్ వచ్చేసింది. ఏంటంటే ప్రభాస్ గారిది ఫస్ట్ లుక్ పోస్టర్ అయితే వచ్చేసింది భయ్. కన్నప్ప గారిది ఉంది కదా భయ్, మన మంచు విష్ణు గారిది కన్నప్ప ఉంది కదా. సో ఆ మూవీలో ప్రభాస్ గారిది రోలు, పోస్టర్, లుక్ బయటపడ్డది. సో ప్రభాస్ గారు వచ్చేసరికి అయితే రుద్ర ఏమంటారు పోస్టర్ లుక్తో పాటు వచ్చేసి రామాట భయ్. అండ్ శంకరు తత్వంతో పాటు వచ్చినట్టు ఇక్కడ చూపిస్తున్నమాట. రేజింగ్ స్టామ్ అనేసి అయితే పెట్టారు. ఇక్కడ కొంచెం డిఫరెంట్ లుక్ ఉంది భయ్. మీరేమనుకుంటారు ప్రభాస్ ఫ్యాన్స్, మీరు ఏమనుకుంటారు అసలు ఈ మూవీలో ప్రభాస్ లుక్ ఫీల్ ఎలా ఉంటుంది అనేసి అయితే కింద చెక్ చేయండి. ఇక్కడ ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో ఏప్రిల్ 25th by, ఇక్కడ 2 months 2.5 months ఉన్నట్టుంది. సో ఏప్రిల్ 25th అయితే లాంచ్ అవబోతుంది అనమాట. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏంది, మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు కదా, సో మనం చూడాల్సింది అనమాట భయ్. అండ్ ఇక్కడ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రం ఇక నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే అన్ని అనౌన్స్మెంట్ చేసేసారు. ఏవేవి అనౌన్స్మెంట్లు చేసారు నాకు వచ్చిన అప్డేట్ ప్రకారం చూస్తున్నా. ఫస్ట్ చూసుకుంటే మాత్రం భయ్, మన తెలుగులో చూసుకుంటే మచ్ కాంట్రవర్షియల్, మచ్ ఏమంటారు మాట్లాడుకోలేని డైలాగ్స్ ఉన్న సీన్లలో మూవీ అవుతుందో రానా నాయుడు సీజన్ 2 అయితే కన్ఫర్మ్ అయిపోయింది, త్వరలో కమింగ్ సూన్ వస్తుంది అనేసి అయితే అన్నారు. దాని తర్వాత సందీప్ కిషన్ది సూపర్ సుబ్బు అనే ఇది కూడా వచ్చింది. సో ఇది స్పెసిఫిక్గా మన తెలుగు వాళ్ళే కాబట్టి పక్కకు తీసిన అనమాట సపరేట్ చెప్పుకోవడానికి. దాని తర్వాత వేరే కూడా వచ్చినాయి భయ్, లైక్ నెట్ఫ్లిక్స్ వాళ్ళు చూసుకుంటే జ్యువెల్ థీఫ్ అని ఉంది సైఫ్ అలీ ఖాన్ గారిది, అండ్ ఆల్సో టోస్టర్ ఉంది. దాని తర్వాత ఢిల్లీ క్రైమ్స్ సీజన్ 3, ఆప్ జేసే కోయి అదొకటి వస్తుంది అనమాట. తర్వాత కోహరా సీజన్ 2 వచ్చింది. మండల మద్రాస అనేసి అయితే ఇది ఒక సిరీస్. అండ్ ఆల్సో అక్క అక్క అనేసి అయితే ఇంకొకటి కూడా వచ్చింది, ఫస్ట్ లుక్ వచ్చింది అక్క అని. అండ్ దాని తర్వాత ఇంకేమున్నాయి, కాకి the Bengal chapter అనేసి అయితే ఇంకొకటి సిరీస్ వస్తుంది. The Royals అనేసి ఇంకొకటి, టెస్ట్ అండ్ ఇంకేమున్నాయి, సారా జహాన్ సే అచ్చా teaser, and also Vir Das and ఇంకా వేరే వేరే వచ్చినవి. మంచి మంచి అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు అన్నమాట. ఒకటేసారి నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే మంచి అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. కొంచెం లెంత్ అయిపోయింది ఏమనుకోకండి భయ్. సో భయ్ నెక్స్ట్ చూసుకుంటే నాగ చైతన్య గారిది తండేల్ మూవీకి సంబంధించిన టికెట్స్కి సంబంధించిన మంచి అప్డేట్ వచ్చింది. ఏంటంటే ఈ మూవీకి సంబంధించిన టికెట్స్ రేట్ అయితే బయటపడ్డది. ఇక్కడ సింగిల్ థియేటర్స్కి చూసుకుంటే మాత్రం లైక్ మన భ్రమరాంబ కానీ ఇక్కడ ఏషియన్స్ కానీ ఇక్కడ ప్రైజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి భయ్. ఫస్ట్ మన మల్టీప్లెక్స్ ఉన్నాయి, ప్రసాద్ లాంటి మల్టీప్లెక్స్ మాత్రం 295 రూపీస్ ఉంది భయ్.
అండ్ సంధ్యా థియేటర్ లాంటి సింగిల్ థియేటర్స్కి వచ్చేసరికి అయితే 175 మ్యాక్స్ వెళ్తుంది అనమాట. అండ్ ఆల్సో మన ఏషియన్ ఉంది కదా, సో ఏషియన్ కాడ కూడా మీకు 225 రూపీస్ అట్లా మ్యాక్స్ వెళ్తున్నాయి. అండ్ సింగిల్ థియేటర్స్కి మ్యాక్స్ 175 అట్లా పడుతుంది అనమాట. హయ్యెస్ట్ పీక్ ఎక్కడ కనిపించింది అంటే ఏఎంబీలో కనిపించింది. సో ఏఎంబీలో 350 రూపీస్ టికెట్తో పాటు వస్తుంది. అండ్ త్రిబుల్ ఏ సినిమాస్లో కూడా 350 ప్రైస్ కేటగిరీతో పాటు కూడా వస్తుంది అన్నమాట. అంటే ఏమంటారు ఇది రిక్లైన్స్ సంథింగ్ ఏదో ప్రీమియం ప్లాట్ఫామ్ అని ఉంటారు కదా, సో అదనమాట. సో ప్రీమియం అది. అండ్ దాని తర్వాత సెకండ్ అప్డేట్ చూసుకుంటే మాత్రము ఇక్కడ తండేల్ టీమ్ ఎవరైతున్నారో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఒక 50 రూపీస్ హైక్ కోసం అడిగిరు అనేసి అయితే ఒక పోస్ట్ అయితే వచ్చిందనమాట. కన్ఫర్మ్ న్యూసా లేదా తెలియదు. సో అడిగిర్రు అని ఒక పోస్టులు అయితే పడ్డాయి. ఇది కన్ఫర్మ్ నా లేకపోతే ఇంకేమైనా దాని అయితే తెలియదు. అప్డేట్ వచ్చింది కాబట్టి మీకు అప్డేట్ చేస్తున్నా. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే అక్షయ్ కుమార్ గురించి అన్నమాట. సో అక్షయ్ కుమార్ గారు అయితే చాలా రోజుల తర్వాత మనకైతే గ్యాప్ లేకుండా వరుసగా దెబ్బలు తాకుతున్నాయి. ఇప్పుడైతే ఒక మంచి హిట్ వచ్చింది అనుకోవచ్చు, మంచిగా అంటే కలెక్షన్స్ ప్రకారం కూడా వచ్చింది అనుకోవచ్చు. ఏంటంటే స్కై ఫోర్స్ మూవీ ఏదైతుందో 100 crores collection తీసుకుంది అనేసి అయితే అన్నాను. 100 crores దాటిందంట. ఇక్కడ దగ్గర దగ్గర 112 కోట్లు నెట్ ఇండియాలో వచ్చింది. సో ఇన్ కేస్ ఒకవేళ మీ స్కై ఫోర్స్ చూడకపోతే చూడండి, సమ్వాట్ కొంచెం అమరన్ లాంటి ఫీల్ అయితే వస్తుంది అనమాట. కొంచెం అంటే అలా ఎగ్జాక్ట్ అదే అని అంటే కాదు కానీ కొంచెం అలాంటి ఫీలింగ్ అయితే వస్తుంది మీకు. సో చూడండి నెక్స్ట్ అయితే ఒక రిక్వెస్ట్ థియేటర్స్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మాత్రమే యానిమీని అయితే నేను ఎట్లయినా వదిలిపెట్టా కదా, యానిమీకి సంబంధించిన న్యూస్లు అయితే వచ్చినాయి. సో యానిమీకి సంబంధించిన న్యూస్ చూసుకుంటే హిందీ డబ్ ఏదైతే ఉందో the Red Ranger become adventure another world anime ఏదైతే ఉందో క్రంచ్ రోల్లో హిందీ డబ్స్ అయితే బయటపడ్డాయంట భయ్. సో ఇన్ కేస్ ఒకవేళ మీరు యానిమీ చూస్తారు, పవర్ రేంజర్స్ గురించి మీకు కావాలి, లేకపోతే ఇన్ కేస్ ఒక పవర్ రేంజరు వేరే ప్లానెట్కి వెళ్ళిపోతే, వేరే వరల్డ్కి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుంది అనే కాన్సెప్ట్ మీద కావాలనుకుంటే ఇట్లా the Red Ranger become an adventure in another world anime అయితే చూడండి, క్రంచీరోల్లో అవైలబుల్ ఉంది. ఇది ఇవాళ మూవీ న్యూస్. మిగతా సంబంధించిన అప్డేట్స్ అన్నమాట. యూస్ఫుల్ అయితే మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.